మేము వచ్చేసాము మా ఊరికి దగ్గరలో ఉన్న గంగమ్మ గుడికి. అటు చూసి ఇలా తిరిగేలోగా మా బాబు అయితే వేరే ఆయన ఒళ్ళో ఉన్నాడు. ఏంటా అని చూస్తే ఆయన మా అత్త వాళ్ళకి తెలిసిన ఆయనే అంట. మా బాబు ఏమో ఆయన చంపకేసి కొడతా ఉన్నాడు కింద దింపమని చెప్పి. మా బాబు ఒక సైడ్ ఉంటే మా పాప చూడండి ఆ కోడితో ఆడుకుంటా ఉంది. ఆ కోడి మా పాప డ్రెస్ రెండు ఒకే కలర్లో ఉంది. సో ఇంకో సైడ్ ఏమో మా అత్త దేవుడికి కావాల్సిన కొబ్బరికాయ, అగరబత్తి, పూలు ఇవన్నీ కూడా తీసుకుంటోంది. ఇంకా తెలిసిన ఆయనే అంటున్నారు కాబట్టి ఇచ్చే కాస్ట్ కంటే ఇంకా ఎక్కువ చెప్తాడా తక్కువ చెప్తున్నాడా అనేది తెలీదు. ఎందుకంటే తెలిసిన వాళ్ళే మనకి ఎక్కువ కాస్ట్ చెప్పే అవకాశం అయితే చాలా ఉంది. మామూలుగా అయితే విడిగా ఒక కొబ్బరికాయ తీసుకుంటే సరిపోతుంది. బట్ కొంతమంది అయితే సెట్ తీసుకుంటారు. అందులో ఏమేమి ఉంటుందంటే అగరబత్తి, పూలు, కొబ్బరికాయ, కర్పూరము, పసుపు తాడు అండ్ ఇక్కడ చూసినట్టయితే చిన్నది నల్ల బ్యాంగిల్ కూడా ఉంది. అవి కూడా అందులో వేసిస్తారు. అవన్నీ సెట్ మేబీ అది ఒక ఫార్టీయో ఫిఫ్టీయో ఉంటుంది. గుడి దగ్గరికి వెళ్ళగానే వెంకటేష్కు డౌట్ వచ్చింది, ప్రదక్షిణ లోపలికి వెళ్ళి తిరుగుదామా లేకపోతే బయట తిరుగుదామా అని చెప్పి అడిగాడు. మా అత్తేమో బయట తిరుగుదామనింది. బట్ నేనైతే వద్దులే మనం లోపలికి వెళ్ళి తిరుగుదామని చెప్పి అందరినీ లోపలికి తీసుకెళ్ళాను. గుడి లోపలికి అడుగు పెట్టామా లేదో మా బాబుకి ఎక్కడ లేని దైవభక్తి కలిగింది. మా బాబు దండం పెట్టుకునేదే కాకుండా అందరినీ పిలిచి మరీ ప్రతి ఒక్కరికి దండం పెట్టిస్తున్నాడు. పాపం ఇక్కడ మా బాబు ఏం ఫీల్ అవుతున్నాడంటే, సారీ అక్క నేను నిన్ను లాస్ట్గా చూశాను, నువ్వు కూడా కళ్ళకద్దుకో అని చెప్పి ఫీల్ అవుతున్నట్టు మాకైతే అనిపిస్తుంది. ఇక్కడ పాప మాత్రం దానికి ఏదో ఒక బొమ్మ దొరికిందంట, అప్పటి నుంచి చూపిస్తా చూపిస్తానని చెప్పి చూపిస్తూనే ఉంది. మా బాబు మాత్రం గుడిలోని ఏ దిక్కుని వదలట్లేదు, కనిపించిన ప్రతి చోట దండం పెట్టిచ్చేస్తున్నాడు. ఇలా మేము ఎన్ని రౌండ్లు వేస్తున్నామో అన్ని రౌండ్లకి వాడు ఇలాగే చేస్తున్నాడు. ఫైనల్గా పెద్ద పురుగుని చూశాడంట. అయినా కూడా పర్లేదు నేను దండం పెట్టడం మర్చిపోనని దండం పెడుతున్నాడు, పెట్టిస్తున్నాడు కూడా. ఆ పురుగుకి కూడా దండం పెట్టించాలని ట్రై చేసినాడు, బట్ వద్దులే అని చెప్పి సైడ్ అయిపోయాడు. ఇలా గుడిని మూడు రౌండ్లు చుట్టేశాక బయటకు వచ్చాము. కొబ్బరికాయలు కొడదామని, అగరబత్తి వెలిగిద్దామని మ్యాచ్ బాక్స్ వెతుకుతున్నాము. సో చాలాసేపు వెతికాము, కనిపించలేదు. మా అత్త బ్యాగ్ లోపలంతా కూడా వెతుకుతా ఉంది, కనిపించలేదు. ఎంత వెతికినా కనిపించకపోవడంతో వెంకటేష్కి చెప్పాను లోపలికి వెళ్ళి ఐవారిని అడిగి ఓ మ్యాచ్ బాక్స్ తీసుకురా అని చెప్పి. సో ఫైనల్గా అయితే తీసుకొచ్చేసాడు. మేము ముందుగా అయితే అగరబత్తి వెలిగిచ్చేసాము. ఇలా అగరబత్తిని దేవుడికి చూపించాక మా అత్తకి ఇచ్చాను. నా వాట అయిపోయిందిగా. మా అత్త తిప్పేలోగా మా పాప పరిగెత్తుకుంటూ వచ్చింది, మమ్మీ నేను తిప్పుతాను అని. అలా పాప చేతిలో ఒక మూడు రౌండ్లు అయితే తిప్పించాం మేము.
యో పెద్దనా, ఎన్ని కేజీలు ఉంది కోడి?
ఐదు కేజీలు.
ఐదు కేజీలా? అంత పెద్ద మొక్కు కూడా ఏముంది?
అబ్బా, కోడి కదా.
ఆ? అంత పెద్ద మొక్కు కూడా ఏముంది మళ్ళా?
దేవుడు
ఆ?
దేవుడు.
ఆ.
ఫైనల్ టచ్ మా బాబు కూడా అగరబత్తిని తిప్పేశాడు. సో లాస్ట్గా అయితే నేను కొబ్బరికాయ కొట్టేశాను.
ఆ గేడికి ఆడైనా సరే
కాదు, నీళ్ళు నా మీదంతా పోయేస్తావు కదా.
ఇలా గేళ్ళు పట్టి కొడితే.
వీడియో తీస్తా ఉంటే మొత్తం నీళ్ళు, టెంకాయ నీళ్ళు అంతా నా మీద.
కొబ్బరికాయ దేవుడికి కొట్టంటే నా మొహాన కొడుతున్నావు ఏంటి అని చెప్పి వెంకటేష్ అంటున్నాడు. ఇప్పుడు బయట అంతా అయిపోయింది. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళి మనము దేవుని దర్శనం చేసుకొని వచ్చేద్దాము. మా ఊరి దగ్గర ఉంది గుడి. గుడి చాలా ఫేమస్, అనుకున్న ప్రతిదీ జరుగుతుంది అంటారు ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే. అలాగే ట్యూస్డే సండే చూసారంటే ఇక్కడ చాలా జనాలు వస్తుంటారు. ఆ రోజున కోడినో యాటనో తీసుకొచ్చి వాళ్ళ మొక్కునైతే తీర్చుకుంటూ ఉంటారు. లోపల దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాము. బయటికి వచ్చేసాను. బయటికి వచ్చేగానే వెంకటేష్ రెడీగా ఉన్నాడు ప్రసాదం తీసుకొని. సో బయట కాసేపు ఎండ కూర్చొని ప్రసాదం తిందామని మేము రోడ్డు క్రాస్ చేసుకొని అవతల కనిపిస్తున్న ఆ మండపంలో కూర్చుందామని వెళ్తున్నాము. నేను అక్కడికి వెళ్ళేలోగా మా పాప బాబు ఇద్దరు బిజీగా ఉన్నారు ప్రసాదం తింటూ. ఒకసారి మా బాబు మొహం చూస్తే చూసారా, దైవభక్తి పొంగి పొర్లుతోంది మా బాబు మీద. ఒకసారి వాడిని దగ్గరగా చూద్దాము. బిట్టు ఇటు చూడు నాన్న, ఇటు చూడు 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 రే ఇటు చూడురా. Very good. ఒకటికి రెండు మూడు మొత్తం నాలుగు బొట్టు పెట్టుకున్నాడు. అలాగే ఇంకోటి ఇక్కడ చూసారా, ఈ చెట్టుకి మొత్తం ఏందో ఒక మూటలాగా కట్టారు. చెట్టు మొత్తం అలాగే ఉంది. అది ఏంటని మా అత్తని అడిగితే అవి కడితే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు అని చెప్పి చెప్తున్నారు. ఇందాక మనం కొబ్బరికాయ తీసుకునేటప్పుడు అందులో గాజులు, పసుపు తాడు అవన్నీ వస్తుంది అన్నారు కదా, అవి వాటిని తీసుకొచ్చి ఇక్కడ ఈ చెట్టుకు కడతారంట. అలా కడితే పిల్లలు లేని వారికి పిల్లలు పుడుతుందని ఒక నమ్మకం అంటున్నారు వాళ్ళు. ఇంకో సైడ్ చూసారంటే మా మామ ఆ కోడిని తీసుకొచ్చారు అక్కడికి. సో ఈ ప్లేస్లోనే కోళ్ళు యాటలు అన్నిటిని కూడా కోస్తారు. ముందుకైతే ఆ కోడికి ఆ కాళ్ళకు కట్టిన థ్రెడ్ అవంతా కట్ చేసేసి ఆ కోడి మీద నీళ్లు చల్లి ఆ తర్వాత అక్కడే ఉన్న కుంకుమను తీసి తల మీద పెడతారు. ఆ తర్వాత కోసేస్తారు. ఇప్పుడు మనం అవన్నీ చూడకూడదు, అక్కడ నుంచి వచ్చేసాను నేను. వెంకటేష్ కూడా చూడలేడు, నాతో పాటు అక్కడి నుంచి వచ్చేసాడు.
నా టెడ్డీ బేర్ కి దూత.
చూపి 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 దేనికవి?
నా టెడ్డీ బేర్ కి దూత.
ఆ చిన్న దువ్వెనతో టెడీకి దూతుందంట. ఆ టెడీ వీడియో ఏంటంటే లాస్ట్ టైం మేము జాతరకు వెళ్ళాం కదా, ఆ వీడియోలో మీరు చూసుంటారు, ఒక పెద్ద టెడీని కొన్నాము. ఆ టెడీని దువ్వడానికి పాప దువ్వెన తీసుకునిందంట. ఇంతకీ నీకు ఇంత చిన్న చిన్న దువ్వెన అద్దం యాడ దొరికింది అని పాపని అడిగాను.
ఇంత
పాప ఏమనిందంటే మమ్మీ ఆ చెట్టు దగ్గర దొరికిందని చెప్పింది. సరే నేను అక్కడికి వెళ్ళి చూస్తే ఆ చెట్టులో ఉండే మూటల్లో ఇవన్నీ కనిపిస్తున్నాయన్నమాట. ఆ మూటలో ఏమేమి ఉన్నాయంటే అద్దము, అలాగే దువ్వెన, చిన్న చిన్న బ్యాంగిల్స్, పసుపు దారం, పసుపు కుంకుమ, ఇవన్నీ మూట కట్టి వాళ్ళు ఆ చెట్టు కడుతున్నారు. సో అలా కట్టడం వల్ల పిల్లలు పుడతారు అని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారు. అలా పైన కట్టిన మూట ఏదో కింద పడిపోయి ఉండింది.
అన్నారు.
సో అందులోంచి జారి పడినదే ఈ అద్దము, దువ్వెన ఇవన్నీ. సో పాప వాటిని తీసుకుని ఆడుకుంటోంది. నేను అక్కడ కూర్చొని ఉంటే నా పక్కనే ఒక ఆంటీ వచ్చి ఈ కోడిని పెట్టేసిపోయారు. పాప ఆ కోడి కదలకుండా చాలాసేపు అదే పొజిషన్లో ఉంది. ఆవిడ కూడా మొక్కు తీర్చుకోవడానికి వచ్చినట్టున్నారు. చూసారంటే చీర, కోడి, అలాగే ఇంకేమేమో తెచ్చారు ఆ పల్లెంలో. పాపం ఇప్పుడు ఈ కోడిని కోసేయడానికి తీసుకెళ్తున్నారు. ఆవిడ ఒక్కటే వచ్చింది అనుకుంటాను. ఆవిడే వెళ్ళి అన్నీ కానిచ్చేస్తోంది.
అలాగే చూసుకున్నట్టయితే ఈ గుడి దగ్గరే చికెన్ షాప్ పెట్టారు. అంటే ఇక్కడ కట్ చేసిన కోడిని అక్కడ తీసుకెళ్ళి ఇస్తే వాళ్ళే శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేసి మరీ ఇస్తారు. సో అలా మా కోడిని కూడా ఆడ కోసేశారు కదా, సో ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చారు. సో ఇక్కడ ఇచ్చేస్తే చాలా తొందరగా వాళ్ళే క్లీన్ చేసి కట్ చేసి ఇచ్చేస్తారు. అదే మనం చేయాలంటే చాలా టైం పడుతుంది. అక్కడంతా వెతుకుతున్నాను, తీరా చూస్తే వెంకటేష్ ఇక్కడే ఉన్నాడు. కోడిని తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చారంట. సో వాళ్ళు శుభ్రంగా క్లీన్ చేస్తారు. చూసినారంటే ఆల్రెడీ ఇంకొక కోడి ఉంది. ఇందులో ఏది మా కోడి మాకే అర్థం కాలేదు, మేబీ ఇదే అనుకుంటాను. ఇవే పనులు చాలామంది ఇంట్లో కూడా చేసుకుంటారు, బట్ కాకపోతే అవి చాలా టైం పడుతుంది. సో వీళ్ళైతే ఎక్స్పర్ట్స్ కదా, చాలా తొందరగా కట్ చేసి ఇచ్చేస్తారు. ఇంతసేపు బతుకున్న కోడి ఇప్పుడు చికెన్ అయిపోయింది.
కోడి చికెన్ అయిపోయింది. కోడి చికెన్ అయిపోయింది.
తినేటప్పుడు అప్పుడు తినేటప్పుడు మాత్రం బాగా తినేయి.
తినేటప్పుడేమో హాయిగా తింటారు.
ఇప్పుడు మాత్రము కోడి చికెన్ అయిపోయిందని బాధపడుతున్నాడా?
చికెన్ ఏమో బాగుంటది, తినేదేమో బాగోదు. అదేంటది?
కోడిని తీసుకొచ్చాము వచ్చేటప్పుడు, ఇప్పుడేమో చికెన్ పీస్గా చేసుకొని తీసుకెళ్తున్నాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళి వంట చేసుకొని తినాలా, ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.